ఈ అక్కినేని తను అనే అమ్మాయి చాలా ఎక్కువ చేసేస్తా ఉంది. ఈ రోజు ఏదో నా ప్రెగ్నెన్సీ స్టోరీని ఎవరో రిక్వెస్ట్ చేసి మరీ అడిగారు చెప్పమని. అందుకే టైం లేకపోయినా ఏదో ఒకలాగా మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. నా బాధ నేను పడుకొని వీడియోస్ అయితే చేసుకుంటా ఉంటే ఈమెకు మధ్యలో ఏమొస్తుందో ఏమో తెలియట్లేదు. ప్రతి వీడియో కింద వచ్చి నా గురించి నెగిటివ్గా మాట్లాడడమే పని అయిపోయింది ఆమెకి. ఈ రోజు పెట్టిన వీడియో కింద వచ్చి ప్రతి వీడియోలో ఎవరినో ఒకరిని blame చేస్తూ ఉంటానంట. నేను weakminded women అంట. చూడమ్మా అక్కినేని తను, నువ్వు చెప్పినట్టు ఒకప్పుడు నేను అలానే ఉండేదాన్ని, కానీ ఇప్పుడు అలా లేను, చాలా మారాను. నీకు కమెంట్ సెక్షన్లోనే ఆన్సర్ ఇద్దాం అనుకున్నా, కానీ నీ అంత ఖాళీగా కూర్చొని అయితే నేను లేను. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ ఏదో నా మాన నేనున్నాను. నీ అంత ఓపికగా కూర్చొని కమెంట్ టైప్ చేయలేక వీడియో అయితే చేశాను. నువ్వు ఎలాగో ఖాళీ కదా, తీరిగ్గా కూర్చొని చూసుకో. నువ్వు ఎంత బ్యాడ్ కమెంట్స్ పెట్టినా, ఎంత బాధ పెట్టాలని చూసినా నేనైతే బాధపడేది లేదు. నువ్వు చెప్పినట్టు వీక్ అయ్యేది లేదు, భయపడేది కూడా ఏమీ లేదు. అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఈ వీడియో చూసుకొని హాయిగా నవ్వుకో.